సూపర్ స్టార్ Mahesh Babu కి నిజంగా సినిమా కష్టాలు ఎదురవుతున్నాయి. బేసిక్ గా హీరోకి సినిమాలో కష్టాలుంటాయి. వాటిని ఎలా ఫేస్ చేశాడనే కోణంలో సినిమా తెరకెక్కుతుంది. కానీ రియల్ లైఫ్ లో కూడా హీరోకి సినిమా కష్టాలు ఎదురైతే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే జరుగుతుంది. rajamouli వల్ల Mahesh Babu చిక్కుల్లో పడ్డాడు. తన సమస్య తీరాలంటే 3 నెలల వరకు ట్రీట్మెంట్ తప్పదట. అందుకే ఫ్యామిలీతో ఫారెన్ టూర్ ప్లాన్ చేసుకున్న తను ట్రిప్ ని కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. దర్శకధీరుడు rajamouli తీసుకున్న నిర్ణయంతో Mahesh Babu కి విచిత్రమైన ఇబ్బంది ఎదురైంది. తను ఎప్పుడు సినిమాకు కమిట్ అయినా ఫ్యామిలీతో వెకేషన్ ట్రిప్ ప్లాన్ చేయడం కామన్. కానీ ఇప్పుడు ఫారెన్ వెకేషన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాడు Mahesh Babu. Mahesh Babu కి 3 నెలల ట్రీట్మెంట్ అవసరమని rajamouli తేల్చాడట. ఆల్రెడీ ఇప్పుడు దర్శకధీరుడు తనకిచ్చే ట్రీట్మెంట్ మొదలైంది. rajamouli డైరెక్షన్లో తెరకెక్కే సినిమా తాలూకు వర్క్షాప్ మొదలైంది. ఈ నెల, వచ్చే నెల, అలానే జూలై వరకు ఈ వర్క్షాప్ నడుస్తుందట. ఈ సినిమాలో చాలా ఇంపార్టెంట్ సీన్లు, అలానే రిస్కీ ఫైట్ సీన్లు ఈ వర్క్షాప్ లోనే రిహార్సల్స్ చేస్తారని తెలుస్తోంది. సో ఆగస్ట్ లో లాంచ్ చేసే ప్రాజెక్ట్ తాలూకు వర్క్షాప్ పనంతా జూలై ఎండ్ లోగా పూర్తవుతుంది. అప్పటి వరకు Mahesh Babu కి కనీసం సండే సెలవులు కూడా లేవట. నమ్రత, అలానే సితారా, గౌతమ్ ఇలా ఎవరూ తనని చూడాలన్నా వర్క్షాప్ లొకేషన్ లోకే రావాల్సి ఉంటుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో మహేష్ అండ్ టీమ్ కి స్పెషల్ ట్రీట్మెంట్ మొదలైంది.